రానున్న సార్వత్రిక ఎన్నికల్లో కార్పొరేట్ మతోన్మాద బీజేపీ మిత్రులను లోపాయికారిగా మోడీతో జతకట్టిన వైసీపీని ఓడించాలని వామపక్ష కాంగ్రెస్ నేతలు పిలుపునిచ్చారు. ఈ మేరకు మంగళవారం మంగళగిరి టిప్పర్ల బజార్లోని సిపిఎం కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో సిపిఎం సీనియర్ నాయకులు జేవి రాఘవులు, ఎస్ఎస్ చెంగయ్య, why Kamalakar, CPI నేతలు చిన్ని తిరుపతయ్య, జాలాది జాన్బాబు, why Venkateswararao, Congress party నాయకులు షేక్ సలీం, కంతేటి జీవనసాగర్, are Hanumantharao, K Krishna Chowdary, K Chikkaiah, K Radhika తదితరులు పాల్గొన్నారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు మంగళగిరి సిపిఐ కార్యాలయంలో ఇండియా బ్లాక్ వేదిక పార్టీల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహిస్తున్నట్టు చెప్పారు. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి సిపిఎం అభ్యర్థి జొన్నా శివశంకర్, గుంటూరు పార్లమెంటు సిపిఐ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ల విజయాన్ని కాంక్షిస్తూ పద్దెనిమిదిన నిర్వహించే సమావేశాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
దేశ రాజకీయాలు చాలా దారుణమైనటువంటి పరిస్థితిలో ఉన్నాయి. ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైపోయింది. కార్పొరేట్లకి వేల కోట్ల రూపాయలు దారాదత్తం చేస్తున్నటువంటి పరిస్థితి మోడీ గారి పాలనలో చూసాం. వీటన్నిటికీ మించి మతోన్మాదం పేరుతో దుర్మార్గాలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి. పెద్ద ఎత్తున మహిళల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మోడీ పాలనలో జరుగుతున్నటువంటి విషయాలు. వీటన్నిటికీ మించి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మళ్ళీ ఎన్నికలు ఉంటాయా ఉండవా అనేటువంటి సందేహం మేధావులతో సహితం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే బీజేపీని, దాంతో జతకట్టినటువంటి మిత్రుల్ని ఓడించాలని చెప్పి మేము ఈ సందర్భంగా పిలిపిస్తున్నాం. అలాగే రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలుగా నిర్బంధాన్ని ప్రయోగించి ప్రజా ఉద్యమాల్ని అణిచిపెట్టి ప్రజల సమస్యలు ఏవి కూడా పరిష్కారం చేయకుండా ఈరోజు ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి. నీళ్ల సమస్యలు పరిష్కారం కావట్లేదు, రోడ్ల సమస్యలు పరిష్కారం కావట్లేదు, సామాన్య ప్రజలకి పెరుగుతున్నటువంటి ధరల సమస్యలు పరిష్కారం కావట్లేదు. ఏమాత్రం కూడా విద్య, వైద్యం ఇవన్నీ రంగాల్లో కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. అందుకనే వైసీపీ అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను కూడా ఈ సందర్భంగా ఓడించాలని చెప్పి మేము పిలిపిస్తా ఉన్నాం. అందుకని ఈ రెండు ఒకటి బీజేపీ, దానికి అనుకూలంగా ఉన్నటువంటి టీడీపీ, జనసేన పార్టీలో కూటమిగా కట్టినాయి. ఈ కూటమి వాళ్ళ మతోన్మాద శక్తుల చేతుల్లో కీలుబొమ్మలాగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన హామీలు, మన రాజధాని, మన అమరావతి రాజధాని కూడా ఈరోజు లేకుండా చేసినటువంటి పరిస్థితుల్లో అటు బీజేపీకి బీజేపీకి అంటగాగే వాళ్ళకి, బీజేపీని పరోక్షంగా బలపరిచేటువంటి వాళ్ళందరినీ కూడా ఈ ఎన్నికల్లో ఓడించాలి అని చెప్పేసి మేము పిలిపిస్తా ఉన్నాం.
పది సంవత్సరాల ప్రత్యేక హోదా, రైతు రుణమాఫీ ఐదు లక్షలు రెండు లక్షలు, ఎల్కేజీ నుంచి పీజీ దాకా ఫ్రీ ఫ్రీగా ఫ్రీగా చదివేయటం, గ్యాస్ సిలిండర్ ఐదు వందలు, ఉప్పు పప్పు డీజిల్ పెట్రోల్ అన్నీ కూడా రేట్లు తగ్గిస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు జోడో పాదయాత్రలో చేరడం జరిగింది. ఆ కూటమిని మనందరం కూడా ప్రజలు గెలిపించుకుంటే భారతదేశం ప్రజలందరూ కూడా చాలా బాగుంటారు.
నరేంద్ర మోడీ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వస్తే వాళ్ళు చేసే విధానాలు నాలుగు వందల సీట్లు అడుగుతాడు. ఎందుకు నాలుగు వందల సీట్లు అడుగుతున్నారు జనం గమనించాలి. నాలుగు వందల సీట్లు ఈ ప్రజలు ఇస్తే మన రాజ్యాంగాన్ని మార్చి ఈరోజు మతోన్మాద రాజ్యాంగాన్ని తీసుకొచ్చి ప్రజల్ని ఈరోజు వాళ్ళు భయభ్రాంతులు చేసే పరిస్థితికి తీసుకొచ్చే విధానంగా నడుస్తుంది. వీటన్నిటికీ ఏదైనా ఉందంటే వామపక్షాలు ఇండియా కూటమే ఈరోజు సరైన ఈ దేశానికి దిక్సూచి అని చెప్పి ప్రజలు గమనించాలి. ఎందుకంటే ఇండియా కూటమి ఈరోజు చూసాం, మేనిఫెస్టో గ్యాస్ సిలిండర్ గ్యాస్ సిలిండర్ రెండు వేల పద్నాలుగులో ఈ యొక్క ఇదే బీజేపీ ప్రభుత్వం అధికారం రాకముందు గ్యాస్ సిలిండర్లు మరి నాలుగు వందల టైంలో నాలుగు వందల రేటు ఎక్కువ అని చెప్పి సిలిండర్లు నెత్తిమే పెట్టుకొని పార్లమెంట్ మీదకి వెళ్ళినటువంటి బీజేపీ ఎంపీలు ఈరోజు అదే సిలిండర్ని పన్నెండు వందల రూపాయలకు అమ్ముతున్న విధానం చూస్తే ఏ విధంగా చూసాం. నిత్యావసర రేట్లు, పెట్రోల్ రేట్లు డెబ్బై రూపాయలు ఉన్నటువంటి పెట్రోల్ ఈరోజు నూట పది రూపాయలు అమ్మిందంటే చేసుకొచ్చిన ఎవరు చేశారంటే ఇది ఎన్డీఏ ప్రభుత్వం. ఇవన్నీ కూడా ప్రజలపైన భారాలు మోపుతూ వీటన్నిటిని కూడా కార్పొరేట్ సంస్థలకి వేల కోట్లు రుణాలు మాఫీ చేస్తూ ప్రజాస్వామ్య ప్రజా సొమ్మినటువంటి ప్రజాధనాన్ని, శ్రామిక ప్రజల ధనాన్ని మొత్తాన్ని కూడా కార్పొరేట్ కట్టబెట్టే విధంగా ఈ మోడీ ప్రభుత్వం వస్తుంది. దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కరోనాలు వచ్చి సమస్యలు వచ్చే ఈ యొక్క మధ్యతరగతి కుటుంబాలు ఎన్నో ఇబ్బంది పడుతున్న కారణం ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ విధానాలు. కరోనా మన రాష్ట్రంలో చూస్తే అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చినాక ఈయన ఒక పక్కన సంక్షేమ పథకం చెప్తూ ప్రజలపైన భారాలు, విద్యుత్తు విద్యుత్తు తొమ్మిది సార్లు పెంచిన ముఖ్యమంత్రి ఉన్నారంటే ఈయనే చెప్పాలి. విద్యుత్తు భారాలు, చెత్త పన్ను, అదేవిధంగా ప్రజలపైన భారాలు, ఉద్యమాలు చేస్తే ఉద్యమాలకు ముందుగా ముందస్తు అరెస్టులు, ఈరోజు భయభ్రాంతులు, ప్రతిపక్ష నాయకుల మీద తప్పుడు కేసులు పెడుతూ రాష్ట్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ యొక్క మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఏ విధంగా అవలంబిస్తుందో మనం చూసినాం. ఈరోజు ఒక పక్క పది రూపాయలు ఇస్తూ ఆయన వంద రూపాయలు ప్రజలపైన భారాలు మోపుతున్నటువంటి యొక్క నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఈరోజు కేంద్రంలో ఒత్తాసు పలుకుతున్నటువంటి జగన్మోహన్ ప్రభుత్వాన్ని కూడా ఈ రాష్ట్రంలో సాగనంపాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కూటమి పోటీ చేసినటువంటి పార్లమెంట్ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ గారికి, అదేవిధంగా మరి అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి దొండాల శివశంకర్ గారికి ఇలా ఇద్దరి యొక్క గుర్తులు కంకి కొడవలి, సుత్తి కొడవలి నక్షత్ర గుర్తుకి అమూల్యమైన ఓట్లేసి ప్రజలందరూ విజ్ఞప్తులు ఆలోచించి ఇలా అఖండ విజయానికి తోడ్పడాలని చెప్పి తెలియజేస్తూ, రేపు పద్దెనిమిది తారీఖు సాయంత్రం సిపిఐ కార్యాలయం జరుగు నాలుగు గంటలు జరుగు ఈ సమావేశానికి అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.